ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆజ్ఞా చక్రానికి సంబంధించిన నాడుల గురించి తెలుసుకుందామండి. ఆజ్ఞాచక్రము మూడవ కన్ను అని కూడా అంటారు. ఇది నుదుటి మధ్య భాగంలో ఉంటుంది. ఇది నీలి రంగు లేదా ఇండిగో కలర్లో ఉంటుంది. ఇది రెండు రేకుల కమలము. ఈ ఆజ్ఞాచక్రానికి సంబంధించిన నాడుల గురించి కూడా మనము ఈరోజు తెలుసుకుందామండి. ఆజ్ఞాచక్రము స్థానంలో చుట్టూరా ఈ నాడుల పని ఉంటుంది. ఈ నాడులు యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా మనకు కలిగే లాభాలు ఈ నాడుల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. ఆజ్ఞాచక్రం మన అంతర్చేతన, జ్ఞాన దృష్టి మరియు మానసిక కేంద్రీకరణకు మూలం ఆధారంగా ఉంటుంది. అంటే ఇంట్యూషనల్ నాలెడ్జ్. మనకు ఆజ్ఞాచక్రము ఓపెన్ అయ్యి ఉంది అంటే ఈ నాడులకి యాక్టివేషన్ అంటే సక్రియం చేసే అవకాశం కూడా మనకి ఉంటుంది. ఆజ్ఞాచక్రము యాక్టివేషన్ వేరు, ఓపెన్ ఇవ్వడం వేరు. ఆజ్ఞాచక్రం ధ్యాన సాధనల ద్వారా యాక్టివేషన్ అవుతుంది. బట్ ఓపెన్ అప్ కావాలి అంటే దానికి సాధన అనేది పెంచాలి మనము. ఓపెన్ అప్ వేరు, జాగృతి వేరు. మనకు ఆజ్ఞాచక్రం ఓపెన్ అయ్యి ఉంటేనే మనకి దృశ్యాలు, ఇమేజెస్, ముందు జరగబోయే భూత భవిష్యత్ అన్నీ మనకి తెలుస్తూ ఉంటాయి. ఇమేజ్ రూపంలో క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తాయి. అలా కనిపించడం, వినిపించడం అనేది అంత సాధారణ విషయం కాదు. ఆజ్ఞాచక్రం ఓపెన్ అయ్యి ఉంటే మన జీవన విధానం అంటే సరి అయిన జీవన విధానంలో మన నడవడిక, ధర్మ మార్గంలో ప్రయాణించడం, ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఈ ఆజ్ఞాచక్రం అత్యంతంగా ఉపయోగపడుతుంది. ఆజ్ఞాచక్రం ఓపెన్ అప్ కావడము అంటే ఈ రెండు భౌతిక కండ్లకు సంబంధించినది కాదు. ఆజ్ఞాచక్రం మన అంతర్దృష్టి, ఆత్మ కన్ను అని అంటారు. మనం చూసే ఈ భౌతిక దృష్టి వేరు, ఆధ్యాత్మిక దృష్టి వేరు. అది ఆధ్యాత్మిక దృష్టికోణం ఆజ్ఞాచక్రం. ఆ ఆజ్ఞాచక్రం చుట్టూ ఉండే నాడులను కూడా ఏ విధంగా పనిచేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. కూర్మనాడి కనుబొమ్మల మధ్యలో లోతైన భాగంలో ఉండి స్థిరత్వం మరియు లోతైన కేంద్రీకరణ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది ధ్యాన స్థితిని స్థాపించడంలో మరియు శరీర కదలికల నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది.
హస్తిజిహ్వ నాడి కనుపాపల వెనుక భాగంలో ఉంటూ శక్తివంతమైన దృఢ సంకల్పాన్ని ప్రసారం చేస్తుంది. ఇది ఆజ్ఞాశక్తిని బలోపేతం చేసి జ్ఞాన ప్రసరణకు సహాయం చేస్తుంది. గాంధారి నాడి కంటి చుట్టూ పరిభ్రమిస్తూ ఆంతర్య దృష్టి మరియు చైతన్య ప్రవాహాన్ని అందిస్తుంది. ఇది అంతర్గత దర్శన శక్తిని పెంపొందించి లోతైన దృష్టిని కలిగిస్తుంది. ఇందాక చెప్పాను కదండి, అంతర్దృష్టి, దర్శనం, ఇమేజెస్ శక్తిని ఈ నాడి పెంపొందిస్తుంది, లోతైన ఆధ్యాత్మిక దృష్టిని కలిగిస్తుంది. అంటే మనకి మూలాలతో సహా మనకు అర్థమైపోతుంది, కార్యకారణ సంబంధాలు అనేటివి మనకి అర్థమైపోతుంది. కార్యకారణ సంబంధము అంటే మనకి ఎవరితో పరిచయం అవుతుందో, మనం ఎవరితో మాట్లాడుతున్నాం, మనకు ఒక మనిషి పరిచయం అయ్యారు అంటే వారు మనకి ఏ విధంగా మన ఆధ్యాత్మికతలో సహాయపడతారు, వారి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఇలా ఆధ్యాత్మికంగా లోతైన అవగాహన దృష్టి మనకి కలుగుతుంది. వాళ్ళు పాజిటివా నెగిటివా అనేది కూడా మనకి అర్థమైపోతుంది. యశస్విని నాడి భూమధ్య ప్రాంతం నుండి ప్రకాశవంతమైన ధ్వని శక్తిని కలిగి ఉంటుంది. ఇది ఆత్మ శబ్దాన్ని గ్రహించడంలో సహాయపడుతుంది. మనకి థర్డ్ I open అయినప్పుడు ప్రకాశవంతమైన శక్తి అంటే కలర్స్ కనిపిస్తూ ఉంటాయి, మనకి వినిపిస్తుంది, కనిపిస్తుంది అని అంటుంటాం కదండి ఆజ్ఞాచక్రం ఓపెన్ అయిన వాళ్ళకి. అలా ఈ నాడి అనేది ఈ పనికి ఉపయోగపడుతుంది. ప్రకాశవంతమైన ధ్వని శక్తిని కలిగి ఉంటుంది. ఆత్మ శబ్దాన్ని గ్రహించడంలో సహాయపడుతుంది. అంటే ఇన్నర్ వాయిస్ మనకి వినిపిస్తుంది. పుషానాడి మెదడు మధ్య స్థానానికి అనుబంధంగా ఉండి మానసిక ఉల్లాసం మరియు చైతన్యాన్ని పెంపొందిస్తుంది. ఇది స్పష్టమైన మానసిక ఉత్సాహాన్ని కలిగించి భావనలకు మద్దతు ఇస్తుంది. మెదడు మధ్య స్థానంలో ఉండి మానసిక ఉల్లాసము అంటే మనము ఈ పని చేయగలము అన్న స్పష్టత, సంకల్పము, ధైర్యము, ఇలాంటి అవగాహన మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు మనము మానసికంగా ఉత్సాహము, చైతన్యవంతంగా మన శక్తి స్థాయిని పెంపొందిస్తుంది. నిబంధ నాడి కనుబొమ్మల మధ్యలోని కేంద్ర బిందువులో ఉండి నియమాలు మరియు క్రమశీలతను సూచిస్తుంది. ఇది ఆలోచనలను క్రమబద్ధంగా నిర్వహించడంలో సహాయపడుతుంది. నిబంధ నాడి మన ఆలోచనలను క్రమపద్ధతిలో క్రియాశీలతను సూచిస్తుంది. అంటే మనము ఆధ్యాత్మికంగా ఎదగడానికి డిసిప్లిన్, స్పిరిచువాలిటీ అంటే క్రమశిక్షణతో కూడిన ఆధ్యాత్మికత అనేది మనకి ఆజ్ఞాచక్రం ఓపెన్ అయినప్పుడు మనంతట మనకే ఆ క్రమశిక్షణ అనేది వస్తుంది. ఇంతకు ముందు ఇలా ఉండేవారు కాదు, అంటే క్రమశిక్షణతో ఉండేవారు కాదు. ఇప్పుడు మాత్రం టైం టు టైం మనం అన్నీ పాటిస్తూ మన విధి నిర్వహణలో, మనం రోజువారీ జీవితంలో మన పనులని సక్రమంగా చేస్తూ ఆలోచనలను స్పష్టంగా తెచ్చుకుంటూ మన జీవితం ముందుకు సాగుతుంది అంటే ఈ నాడి మనకి సహాయపడుతుంది. ఈ నాడులన్నీ మనం ధ్యాన సాధన ఎక్కువగా చేయడం ద్వారా సక్రియం చేయొచ్చు. సింధూర నాడి ఆజ్ఞాచక్రం మధ్యలో ఉండి ధ్యాన శక్తి మరియు తేజస్సును కలిగి ఉంటుంది. ఇది జ్ఞాన దృష్టిని పెంపొందించి ఆధ్యాత్మిక సమర్పణకు దారితీస్తుంది. ఆజ్ఞాచక్రం మధ్య స్థానంలో ఉండి ధ్యానశక్తి తేజస్సును అంటే మనకి చూడండి, ఆధ్యాత్మికతలో మనం ముందుకెళ్ళే కొద్దీ మన ఫేస్లో ఒక తేజస్సు, శక్తి అనేది మనకి ఏర్పడుతుంది. ఆజ్ఞాచక్రం ఓపెన్ అయినప్పుడు మన ఫేస్లో కూడా తేజస్సు, కళ అనేది పెరిగిపోతుంది. ఇక ఆధ్యాత్మిక సమర్పణకు దారితీస్తుంది. అంటే మనము పరమాత్మకు శరణాగతి అనేది అవుతాము. అక్కడ సమర్పణ భావం అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. ఇక ఆజ్ఞాచక్రం ఓపెన్ కాని వాళ్లకు ఇలా ఉండదు, సమర్పణ భావం అనేది ఉండదు. చిత్తరేఖ నాడి ఇది మెదడు లోపల చిత్త కేంద్రంలో ఉండి మనస్సు స్థిరత్వము మరియు అంతర్గత స్పష్టతకు మద్దతుగా ఉంటుంది. ఇది చిత్త నిర్మలతను సాధించడంలో సహాయపడుతుంది. అంటే మనం ధ్యాన సాధన చేసేటప్పుడు మనము మనస్సు స్థిరత్వం ఉంటేనే మనము ఈ సాధన అనేది చేయగలము. అలాంటి స్థిరత్వము, అంతర్గత స్పష్టతకు ఇది సహాయంగా ఉంటుంది. నిర్మలత అంటే స్వచ్ఛత. స్వచ్ఛతతో మనము ఏ సంకల్పాలు లేకుండా, ఏది ఆశించకుండా ఎప్పుడైతే ధ్యాన సాధన అనేది మొదలు పెడతామో అప్పుడు ఆజ్ఞాచక్రము ఓపెన్ త్వరగా అవుతుంది. ఇక్కడ ఏది మనం ఆశించకుండా పరమాత్మునితో అనుసంధానం అవుతాము. నాకు అది కావాలి, ఇది కావాలి అని కోరికలు ఉంటాయి కదండి. ఆ కోరికలు అనేటివి ఏవీ లేకుండా, సంకల్పాలు ఏవీ చేసుకోకుండా మనము మనలోకి మనం ప్రయాణం, అంతర్ప్రయాణం అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు ఈ ఆజ్ఞాచక్రం త్వరగా ఓపెన్ అవుతుంది.
ఈ ఆజ్ఞాచక్రము మన అంతర్దృష్టి, జ్ఞాపక శక్తి, జ్ఞానాన్ని అందించడం, బ్రహ్మ జ్ఞానము, మనపై మనకు నమ్మకం కలగడము, అంటే మన పైనే మనకి ఎక్కువగా నమ్మకం ఉంటుంది, నిరుత్సాహం అనేది ఉండదు, ధైర్యంగా ఉంటాము. ఇలాంటివన్నీ మనకు ఆజ్ఞాచక్రం ఓపెన్ కావడం వల్ల ఇలాంటి స్థితులన్నీ మనకి వస్తాయి. ధృతి నాడి కనుబొమ్మల మధ్య ఉండి పట్టుదల మరియు నిబద్ధత లక్షణాలు కలిగి ఉంటుంది. అంటే చూడండి, ఏదైనా సాధించగలం అనే పట్టుదల ఈ ఆజ్ఞాచక్రం ఓపెన్ అయిన వాళ్లకు ఆ ధైర్యము, ఆ పట్టుదల, నిబద్ధత లక్షణాలు, అంటే నేను ఇది చేయగలననే సంకల్పాన్ని మరింతగా అంటే బలంగా బలపరుస్తుంది. కొంతమంది ఆజ్ఞాచక్రం ఓపెన్ కాని వాళ్ళకి ఎలా ఉంటుందంటే, నేను ఈ పని చేస్తానో లేనో, నాకు ఇది అవుతుందో లేదో, నేను ఇక్కడికైతే ఈ పని మనకు అవుతుందో లేదో అని అనుమానంతో ఉంటూ ఉంటారు. కానీ ఆజ్ఞాచక్రం ఓపెన్ అయిన వాళ్ళకి స్థిర సంకల్పం, స్థిర నిశ్చయం, పట్టుదల, చేయాలన్న కసి, లక్ష్యం వైపే స్థిరంగా నిలబడడం, ఇలాంటివన్నీ ఈ నాడి సక్రియం చేయడం ద్వారా మనకి కలుగుతాయి. స్మృతి నాడి మెదడు హైపోథాలమస్ ప్రాంతంలో ఉండి జ్ఞాపక శక్తి మరియు స్మృతిని పెంపొందిస్తుంది. ఇది లోతైన జ్ఞానాన్ని అందించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. చూడండి, ఆజ్ఞాచక్రం ఓపెన్ అయిన వాళ్ళకి లోతైన జ్ఞానం, నేను ముందు చెప్పినట్లుగా ఈ వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పినట్లుగా లోతైన జ్ఞానం, అవగాహన, ఏది జరగాలో అది జరుగుతుంది, అంటే ఇది జరుగుతుంది అని మనకు ఒక స్థిరమైన ఆలోచన, అంటే కన్ఫర్మ్గా ఇది అవుతుంది అన్న కాన్ఫిడెన్స్ ఎక్కువగా వస్తుంది. కాదు అంటే ఇది కాదు అన్న ఆలోచన వెంటనే వస్తుంది. అంటే ఒక వర్క్ అవుతుందా లేదా అనేది మనకి ఎంబడే ఈ మైండ్లో ఈ నాడి ద్వారా మనకి వచ్చేస్తుంది. ఇంకా జ్ఞాపక శక్తి పెంచుతుంది. అంటే మనము జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది, ఏది మర్చిపోము. ఆజ్ఞాచక్రం ఓపెన్ కాని వాళ్లకు అంటే ఒక వస్తువు ఇక్కడ పెట్టి మర్చిపోతుంటారు, ఒక పని చేయాల్సి వచ్చి ఉన్నది అది మర్చిపోతూ ఉంటారు చీటి మాటికి. అలా ఉండదు వీళ్లకు. ఆజ్ఞాచక్రం ఓపెన్ అయిన వాళ్ళకి స్పష్టత, జ్ఞాపక శక్తి, క్రియాశీలత, ఆలోచనలలో స్పష్టత, స్థిరత్వము అన్నీ మనకి వస్తాయి. ఈ ఆజ్ఞాచక్రం ఓపెన్ ధ్యాన సాధన ద్వారా, భక్తి మార్గం ద్వారానే మనకి సాధ్యమవుతుంది. మరి ఏ విధంగానూ మనకి ఇది కుదరదు. అంటే శక్తి ద్వారా ఆజ్ఞాచక్రం ఓపెన్ చేస్తాము, ఇలా చేస్తాము, అలా చేస్తాము అనేది అస్సలు నమ్మకండి. మన సాధన ద్వారానే మనకి మన పూర్వజన్మ పుణ్యఫలము, మనము శరణాగతి, భగవంతునికి మనం శరణాగతి ఏ స్థాయిలో అవుతున్నామో దాన్ని బట్టి మనకి ఆజ్ఞాచక్రం అనేది ఓపెన్ అవుతుంది. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జున నా విశ్వరూపం చూడు అని చెప్తారు. అప్పుడు అర్జునుడు ఈ సాధారణమైన భౌతిక కళ్ళతో కాదు, ఆజ్ఞాచక్రంతో శ్రీకృష్ణ పరమాత్ముని విశ్వరూప దర్శనం అవుతుంది. అది కూడా భగవంతుడే తనకి చూపించాడు. ఈ భౌతిక కళ్ళతో అర్జునుడు చూడలేదు. భగవంతుడే ఆ శక్తిని ఇచ్చి తన విశ్వరూప దర్శనం అనేది అర్జునునికి కల్పించాడు. అంటే అర్జునుడు ఆజ్ఞాచక్రంతోనే భగవంతుడి దర్శనము జరిగింది. ఇది అండి నాడుల గురించి. మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని విశేషాలు తెలుసుకుందామండి. Thank you very much. Thank you. Please share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.